Welcome to Metro Udayam News. AP రైతు భూ యాజమాన్య హక్కు చట్టం రద్దు చేయాలని కర్నూలులో న్యాయవాదులు కదం తొక్కారు. అనంతరం దీక్షా శిబిరం దగ్గర జీవో ప్రతులను దగ్ధం చేశారు.
CM down down CM. రద్దు చేయాలి 512, రద్దు చేయాలి 512 చట్టాన్ని. 2000 హైకోర్టు రాయలసీమలో మనం కడతామని 12 జీవోను తగలబెడతాం. 512 జీవోను, ప్రజల భూములను కాజేసే 512 జీవోను తగలబెడతాం. 512 జీవోను తగలబెడతాం. 512 జీవోను తగలబెడతాం. 512 జీవోను రద్దు చేయాలి. 512 జీవోను వెంటనే.
రాష్ట్రం మొత్తం మీద AP land titling act 2022 చట్టము చాలా పేద ప్రజలకు, సామాన్యులకు, రైతులకు, సన్నకారు చిన్నకారు రైతులకు చాలా తీవ్ర విఘాతం కలిగిస్తుంది. అంతేకాదు, వాళ్లకు వంశపారంపర్యంగా వచ్చిన భూములు వాళ్ళ కబ్జా జరగబోతున్నాయి. రెవెన్యూ అధికారులకు అధికారం కట్టడి పెట్టడం వల్ల ఇవాళ జ్యుడిషియరీలోకి చొచ్చబడ్డది ఎగ్జిక్యూటివ్. ఎగ్జిక్యూటివ్ ఎప్పుడైతే మౌలిక లక్ష్యమైనటువంటి రాజ్యాంగ మౌలిక లక్ష్యం ఎప్పుడైతే ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియరీలోకి వచ్చి కోర్టులో కేసు లేకపోతే మేము చేస్తాం ఆ పని అంటే ఇది రాజ్యాంగ విరుద్ధంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగం ఇవాళ ఎక్కువ కేసుల్లో రెవెన్యూ అధికారులు అవతల తింటున్నారు. వాళ్ళకే ఈ చట్టాన్ని కట్టబెడితే ఎలా న్యాయం జరుగుతుంది? కంచె చేను వేస్తే ఏ విధంగా ఉంటుందో కంచె చేను అయిపోతుంది. అంటే ఈ చట్టం వాళ్ళకే అధికారం ఇస్తే దుర్మార్గం జరుగుతుంది. రెవెన్యూ అధికారులు నిజాయితీగా చేయలేరు ఈ రాష్ట్రంలో, దేశంలో. అందుకే సుప్రీంకోర్టు 2000లో రెవెన్యూల అధికారులు చేసే ఏ చట్ట నిర్ణయాలైనా ఏ తీర్పులైనా చెల్లుబాటు కావనుంది. రాజ్యాంగ ధర్మాసనానికి వ్యతిరేకంగా ఒక కోర్టుకు వెళ్ళడానికి లేకుండా హక్కు కల్పించినప్పుడు సెక్షన్ 38కు వ్యతిరేకంగా ఇవాళ దుర్మార్గంగా 512 జీవో రావడం ఇవాళ న్యాయ వ్యవస్థకు అలాగే న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా జ్యుడిషియరీకి అధికారం కట్టడం, అది రెవెన్యూ అధికారం కట్టబడ్డాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. న్యాయవాదులుగా ఇవాళ మాకు ఇవాళ ఆ దుర్మార్గం చట్టాన్ని రైతులకు చెప్పడానికి, చైతన్యం చేయడానికి ఈ రాష్ట్రంలో ఇవాళ తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు తక్షణం ఈ చట్టాన్ని ఉపసంహరించాలి. అలాగే 512 జీవోను రద్దు చేయాలని మేము కోరుతున్నాం. నా పేరు ఓంకార్, కర్నూలు బార్ అసోసియేషన్ మాజీ. ఇవాళ విడుదల చేసినటువంటి జీవోను ఇవాళ కాల్చాం, కాల్ చేసాం, చిందు చేశాం. ఇవాళ ఈ దుర్మార్గపు చట్టం వల్ల రైతులకు నష్టపోతారు, రైతులు భూములు కోల్పోతారు. ఇది భూ చట్టం కాదు, భూ కబ్జా చట్టంగా మేము భావిస్తున్నాం. ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని. నా పేరు కె ఓంకార్, కర్నూలు బార్ అసోసియేషన్.
మిత్రులారా, ఈరోజు మేము న్యాయవాదులంగా 13వ రోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. భూ యాజమాన్యపు హక్కు చట్టాన్ని వ్యతిరేకిస్తూ 13వ రోజు న్యాయవాదులం దీక్ష చేపట్టడం కొనసాగుతున్నది. మరి ఈ రోజు ఏదైతే జీవో పాస్ చేసినారో మన సీఎం గారు 512 ఆ జీవోని ఈ రోజు దహనం చేస్తూ న్యాయవాదులం నిరసన తెలియజేస్తున్నాం. నా పేరు బాబు సాహెబ్, అడ్వకేట్, కర్నూలు.
ఈ జీవో 512 రద్దు అయ్యేంత వరకు ఈ ఉద్యమం ఆగదని, ఇది నిరంతరం కొనసాగుతుందని, ఖచ్చితంగా ఈ జీవోను వాపసు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.